మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మనము ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక శాసనసభ్యునిగా మనం స్వాగతం చెప్పాల్సిన ధర్మం మన మీద ఉన్నది. ఎందుకంటే మొట్టమొదటిసారి మన నియోజకవర్గానికి మొత్తం ముఖ్యమంత్రి హోదాలో వస్తుంది కాబట్టి ఎన్నికలు అయిపోయినాయి. ఎందుకంటే శాసనసభలో ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు మళ్ళీ శాసనసభ మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ నగారం మోగిన దాకా ఎన్నికలు మనకు లేవు. మళ్ళీ శాసనసభ ఎన్నికలు జరగాలి. మనకి ఈ మధ్యకాలంలో ఎప్పుడూ రాజకీయాలు చేసుకుంటూనే ఉండాలా, నియోజకవర్గ అభివృద్ధి కోసం మనం పాటుపడొద్దా? మనం ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి రాజకీయాలు పక్కకు పెడదాం. కేవలం మనకు అభివృద్ధి కావాలి. ఈ ప్రాంత ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్లకు మరిన్ని అభివృద్ధి ఫలాలు అందాలన్న ఉద్దేశంతో మనం సాధారణంగా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలికినాం. మరి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసినాం. మరి ఒకప్పుడు ఈ నియోజకవర్గం మీకు అండగా నిలబడ్డది, మీకు అండగా నిలబడ్డది. రేపు మరి ఆ రోజు మీరు పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికైంది కాబట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధి కేవలం నాకే కాదు, ముఖ్యమంత్రి గారు కూడా శ్రద్ధ ఉంటుంది. ఎందుకంటే వారికి ఈ నియోజకవర్గం అండగా నిలబడ్డది కాబట్టి వారు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిని తప్పనిసరిగా సహకారం అందిస్తారన్న గట్టి నమ్మకం నాకుందని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏది ఏమైనా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనము మన అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించి తీరుతామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. మల్కాజిగిరి పార్లమెంట్ అంటే దేశంలో అతిపెద్ద నియోజకవర్గం, దేశంలో భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గం. అతిపెద్ద నియోజకవర్గానికి కాబోయే పార్లమెంట్ సభ్యుడు మన లక్ష్మారెడ్డి గారు. కాబట్టి తప్పనిసరిగా కలిసికట్టుగా మనము పోరాడదామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. ఎన్నికలు అన్నప్పుడు ఎన్నో రకాల పొరపాట్లు జరుగుతున్నాయి. పొరపాట్లు జరిగినప్పుడల్లా అందరి మీద అనుమానపడి అందరి మీద అరుచుకుంటా పోతా ఉంటే రేపు ముందుకు పోలేము. ఆ పొరపాట్లు జరిగిన సమీక్షించుకొని మరి అందరినీ కలుపుకొని తీసుకొని ముందుకు పోవడమే గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా మనిషి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటాను. ఎప్పుడైనా ఎన్నికల్లో మనిషి ఓడిపోయినాకనే నిజమైన నైజం బయటపడుతుంది. ఓడిపోయినప్పుడు ఓడిపోయినప్పుడు నానా రకాల ఆర్భాటాలు చేస్తారు, నానా రకాల హంగామాలు చేస్తారు. నువ్వు పని చేయరు, నువ్వు పని చేయరు, నువ్వు మోసం చేసి, ఎవరు మోసం చేస్తే ఏముంటుందో నాకు అర్థం కాదు. ప్రజలు మన మన పట్ల ఉంటే ఎవరు ఏం చేసినా కాదని కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా మనవి చేసుకుంటూ, మనము ఆ అన్నింటినీ కూడా అతిథులుగా ఉండాలి. మనం అందరం కూడా అన్నీ కూడా రాగద్వేషాలు అన్నింటినీ కూడా సమానంగా తీసుకుపోవాలి. ఒక గెలిస్తే ఒక రకంగా, ఓడిపోతే ఒక రకంగా ఉండకూడదు అన్న అభిప్రాయంతో ఈరోజు మనం అందరూ గత ఎన్నికల్లో జరిగిన కొన్ని చిన్న చిన్న పొరపాట్లను కూడా సమీక్షించుకుందాం, అందరం కలుపుకుందాం. మళ్ళీ ఆ పొరపాట్లు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జరగకుండా చూసుకుందాము. అందరం కూడా కలిసికట్టుగా ముందడుగేద్దాం. అప్పుడే జయాన్ని మనం వరిస్తే వరించగలుగుతామని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మరి తొందరలో అన్ని నియోజకవర్గాల్లో ఇదే విధమైన కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేస్తారు.
మరి అలాగే ఇంకా కార్యకర్తల సమావేశం ఎప్పుడు పెట్టాలి పెద్ద ఎత్తున అనేది కూడా తొందరలోనే నిర్ణయిస్తాం. మన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా కూర్చొని మాట్లాడి మరి కార్యకర్తల డేట్, ఎందుకంటే పెళ్లిళ్ళు లేని సమయంలో కూడా చూసుకోవాలి. ఈ రోజు ఆదిలాబాద్లో ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే సోమవారం సాధారణంగా ముహూర్తాలు ఏమి కూడా లేవు, పెళ్లిళ్ళు లేవు. మళ్ళా రేపు వస్తే మళ్ళీ పెళ్లిళ్ళు ఉంటాయి, వాళ్ళు అక్కడ పోతారు వీళ్ళు ఇక్కడ పోతే హాల్స్ కూడా దొరకడం కష్టం అని చెప్పేసి నిన్న మధ్యాహ్నం అనుకొని అప్పటికప్పుడు నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి వచ్చిన వాళ్ళే మేము పిలిచినాము, మరి రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. రేపు మళ్ళీ పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా స్వయంగా ఫోన్లు చేసి అందరికి కూడా ఆహ్వానం పలుకుతామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మీకు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఏం చేస్తున్న సంగతి. సరే, హామీలు ఇచ్చింది, ఎన్నో హామీలు నిలబెట్టుకుంటారా విఫలమవుతారా అన్న సంగతి సంగతి కాలమే సమాధానం చెప్తుంది. కాలమే సమాధానం చెప్తారంటే వేచి చూడాలి, తొందరపడి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వేచి చూడాలంటే శాసనసభ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు గ్యాప్ తక్కువ ఉండే, శాసనసభ ఎన్నికలు నవంబర్ ముప్పైకనే, పార్లమెంట్ ఎన్నికలు మేలో జరగబోతున్నాయి. ఐదు నెలల గ్యాప్లో ఒక ప్రభుత్వాన్ని కరెక్ట్గా అంచనా వేయడం ఎవరికైనా సాధ్యం కాదు. కాబట్టి ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పార్లమెంట్ ఎన్నికల తదనంతరం మరి సెప్టెంబర్లోనూ అక్టోబర్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తున్న సంగతి ప్రజలకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రోజు ఆ రోజు మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ రోజు ప్రజలే మాట్లాడతారు, ప్రజలే ఈ జనమే ముందుకొచ్చి ఈ ప్రభుత్వం శుష్క శుష్క వాగ్దానాలు చేసింది, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ప్రజలే ముందుకు వస్తారు. అప్పటిదాకా దయచేసి వేచి చూడాలి, తొందరపడి ఏమీ మాట్లాడకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి వాకిటి లక్ష్మారెడ్డి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రజల్లో మమేకమై ఉండి ఎన్నో ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఇప్పుడే మీకు చెప్పిండు, ఇప్పుడు ఎన్నో ఎంతో మందికి ఉపాధి కల్పించినామని చెప్పేసి మహిళలకు ప్రత్యేకంగా మరి మహిళలకు ప్రత్యేకంగా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. మన దగ్గర కూడా రాబోయే రోజున మహిళలకు ప్రత్యేక కార్యక్రమాలు చేస్తాం తప్పనిసరిగా. మరి మన ఎన్నికల్లో పురుషులది ఎంత భాగస్వామ్యం, మహిళలు కూడా అంతే భాగస్వామ్యం. నన్ను గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన మీరందరూ కూడా అందరూ కూడా మనస్ఫూర్తిగా బయటికి వచ్చి పనిచేసింది కాబట్టి మరి మహిళలు పురుషులు అందరం కూడా కలిసికట్టుగా ఉమ్మడి విజయాన్ని సాధించారు. ఎవడెవడో ఏమేమో మాట్లాడతాడు, ఒకడు బొంద పెడతా అంటాడు, ఒకడు కాలికి గజ్జ కట్టుకుంటా అంటాడు, ఇంకోటి ఇంకో రకరకాలు అంటాడు. మరి ఎవరు బొంద పెడతారో ఎవరు గజ్జ కట్టుకుంటారో సంగతి ఒక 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 స్థాయి అయితే దాటిపోయింది. ఇక రెండో స్థాయి వాళ్ళ ఎన్నికలు వస్తాయి, అప్పుడు బొంద పెట్టేది ఎవరో ఎవరు గజ్జ కడతారో సంగతి అనేది మీరే చూసుకుంటారు. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కాలమే ప్రతి దానికి సమాధానం చెప్తుంది. ఆ కాలం సమాధానం చెప్పినప్పుడు తప్పనిసరిగా దానికి మించిన నాయకుడు ఎవరు కూడా ఉండరు. ఆ సమాధానానికి ఆ జవాబుకు అందరూ కూడా తలవంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అల్పము ఆవేశం అనేది రాజకీయాల్లో పనికిరాదు. అల్పము ఆవేశం ఎప్పుడైతే ఎగురుతామో మిటమిట ఎగురుతాడో ఆడు పతనం అయిపోవాల్సిందే కంపల్సరీ. ఆ పతనానికే ఎగురుతాడు. ఎత్తు ఎగురినట్టు అర్థమైంది, కింద పడాల్సింది ఇక. కాబట్టి ఇవన్నీ రాజకీయాల్లో రాగద్వేషాలకు అతీతంగా మనం బాగున్నప్పుడు బాగా పొంగిపోయి మనకు కొన్ని చిన్న కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోయే తత్వం అయితే నాది కానే కాదు. నేను ఏ విధంగా ఉంటానో ఒకటే తిరుగుంటా. రేపు పొద్దున ఏదో పెద్ద పదవి వచ్చినా ఇదే విధంగా ఉంటా, ఉన్న పదవి ఊసిపోయినా కానీ ఇదే విధంగా ఉంటా. దీనికి ఎప్పుడు కూడా భయపడేది లేదు, ఎప్పుడు కూడా నో కాంప్రమైజ్. ఒక లైన్ గీసినామంటే ఆ లైన్ అంతే, ఆ లైన్ దాటేది లేదు, దాంట్లో అదే విధంగా పోవడం లేదు. శత్రువు శత్రువే, మిత్రుడు మిత్రుడే కథం కాదు. దానికి ఎటువంటి వెనకాడేది లేదని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసే కార్యక్రమాన్ని మన భుజస్కంధాల మీద వేసుకుంటాం. మళ్ళీ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురావాల్సిందే మన ముఖ్యమైన లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి మరొకసారి గట్టిగా చప్పట్లతోటి లక్ష్మారెడ్డి గారికి ఒకసారి స్వాగతం పలకండి. మరి అందరం కూడా మొన్న ఏ విధంగా అయితే మనం కలిసికట్టుగా పనిచేసినామో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనం పనిచేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా తక్కువ నోటీసులో మీ అందరు కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ లక్ష్మారెడ్డి గారికి నాకు ప్రతి కార్యకర్త లక్ష్మారెడ్డి గారిని ప్రత్యక్షంగా కల్పించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రతి ఒక్కరు.
Right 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 అయిపోయింది అన్న. జర మధ్యలో గ్యాప్ ఇవ్వండి. అన్న కొంచెం జరగండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ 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 ఇటు చూడండి అన్న, ఇటు చూడండి, ఇటు చూడండి. వన్ మినిట్ వన్ మినిట్, ఇటు ఇటు రవాణా రవాణా అన్న, రవాణా రవాణా. డన్. ఓకే.
ఇగో అన్న, ఒక దగ్గర నుంచి రారి, డబల్ డబల్ వస్తాయి, అటు ఇటు కాకుండా ఉంది. రైట్ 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 తీస్తే మేము మమ్మల్ని తీస్తే మేము తీస్తాం, అడ్డం ఉంటే ఎందుకంటే. వేయమ్మా, వేయండి. రైట్.